ముదిరాజుల జనాభా వచ్చి ఇరవై నాలుగు లక్షలు ఇరవై ఎనిమిది వేలు తెలంగాణలో. ఇరవై నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేలు అంటే వీళ్ళ జనాభా ఆరు పాయింట్ ఆరు ఎనిమిది. వీళ్ళకు న్యాయబద్ధంగా రావాల్సిన సీట్లు నూట పదహారు, వచ్చిన ఎన్ని ఇరవై తొమ్మిది. ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో నూట పంతొమ్మిది మందిలో నలభై మూడు మంది రెడ్డిలు, పదమూడు మంది వెలమాలు, తర్వాత నలుగురు కమ్మాలు, ఒక వైశ్య, ఒక బ్రాహ్మణ్. వీళ్ళ మొత్తం జనాభా కలిపితే కూడా ఇరవై నాలుగు లక్షలు లేదు. నేను ఇంతకుముందు చెప్పిన దాని ప్రకారం పద్నాలుగు లక్షల డెబ్బై వేలు, లక్ష పదిహేను లక్షల డెబ్బై వేలు, ఇంకా మూడు మూడు అన్ని కలుపుకుంటే కూడా ఇరవై నాలుగు లక్షలు అయింది. ఒక్క ముదిరాజ్ జనాభా ఇరవై నాలుగు లక్షలు ఇరవై నాలుగు వేలు. వాళ్ళ అసెంబ్లీలో వాళ్ళ ఎమ్మెల్యేలు ఒకరు. ఆ ఇరవై నాలుగు లక్షల జనాభా ఉన్న అగ్ర అగ్రవర్ణాల జనాభా అరవై రెండు మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఉన్నారు. అది పరిస్థితి. ఇది తెలంగాణ. ఎవరి కొరకు చేసినారా ఈ ఉద్యమాలు? తెలంగాణ తెలంగాణ అని పన్నెండు వందల మంది అమరులైతే ఎవరి చేతిలోకి పోయింది రాజ్యం? ఎవరు అనుభ- ఎవరు అనుభవిస్తున్నారు రాజ్యం? ఇక పోతే మా ఇక్కడ ఐక్య కమిటీ చైర్మన్ ఉన్నారు కుర్మ, వీళ్ళు కూడా ఐదు లక్షల యాభై ఆరు వేల జనాభా ఉంది. వీళ్ళకు రావాల్సింది ఇరవై ఏడు సీట్లు, వచ్చినాయి నాలుగు సీట్లు. ఇక గౌడ కమ్యూనిటీ ఉన్నారు ఇక్కడ మా పెద్దన్నలు, వీళ్ళ జనాభా పదిహేను లక్షల డెబ్బై ఆరు వేలు, రావాల్సింది వీళ్ళకు డెబ్బై ఐదు, వచ్చినాయి యాభై నాలుగు, ఇరవై ఒకటి లాస్ అయింది. పద్మశాలీసు పదమూడు లక్షల పద్దెనిమిది వేల జనాభా, రావాల్సింది అరవై నాలుగు, వచ్చిన ఇరవై మూడు. ఇక పోతే విశ్వకర్మలు ఉన్నారు దాదాపు.